Hi friends, welcome back to my channel. నేను మీ Santhi Suresh. ఈరోజు మా ఆరోన్ 11th birthday అండి. ఫిబ్రవరి 9, 2015 పుట్టాడు మా ఆరోను. మా పిల్లలకి స్వీట్ మెమరీస్గా గుర్తుండాలని ఇలా యూట్యూబ్లో పెడుతున్నాను. చూస్తున్న వాళ్ళందరూ కూడా మా ఆరోన్ని బ్లెస్ చేయండి. బర్త్డే అనగానే కొత్త బట్టలు, కేక్ కటింగ్ కంపల్సరీ అండి మా పిల్లలకి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ బర్త్డేస్ అన్నీ కూడా ఇలానే కేక్ కటింగ్ ఒక్కటి చేస్తే చాలండి, ఇయర్ మొత్తం గుర్తుపెట్టుకుంటారు.
మా పిల్లలకి
వీడి బర్త్డే అయిన వెంటనే అమ్మ నా బర్త్డే ఎప్పుడు అని నెల నెల కౌంట్ చేసుకుంటూ ఉంటారు డేస్ మా పిల్లలు అయితే. కేక్ కటింగ్ నానమ్మ తాతయ్యతో చేసాడండి ఆరోను. ఇంకా మా చుట్టాలు, మా అత్త, మా మావయ్య, మా చిన్నాన్నగారు, వాళ్ళ మేనత్త, బాబు అందరితో కూడా చాలా హ్యాపీగా కేక్ కటింగ్ అనేది జరిగింది. ఈ రోజు బర్త్డేకి మా అన్నయ్య, మా వారు డ్యూటీ ఉండడం వల్ల మిస్ అయ్యారండి. మా ఆరోన్ అంటే మా డాడీకి చాలా ఇష్టం. ఇంట్లో ఫస్ట్ మనవడు. మా డాడీ చనిపోయి 1 ఇయర్ అయిందండి. ఉంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవారు. ఈరోజు సండే కాబట్టి చర్చికి వెళ్ళి సండే స్కూల్ పిల్లలకి చాక్లెట్స్, బిస్కెట్స్ పంచిపెట్టారండి. పాస్టర్ గారు సర్ప్రైజ్ కేక్ కటింగ్ చేయించారు. మా ఆరోన్ మొహంలో హ్యాపీనెస్ చూసి ఇది చాలు దేవుడా అనుకున్నానండి. ఎందుకంటే కొంతమంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఇలా కూడా చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, ఎంతకన్నా సూపర్గా చేసుకున్న వాళ్ళు ఉంటారు. కానీ ఉన్న దాంట్లో హ్యాపీగా సర్దుకుపోతేనే కదండి హ్యాపీ లైఫ్. పిల్లలు హ్యాపీగా ఉంటేనే కదండి మనం హ్యాపీగా ఉంటాం. ఎంత కష్టపడినా పిల్లల కోసమే కదా. ఇంకా లాస్ట్లో కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత పిల్లలందరితో కూడా కలిసి కూర్చుని భోంచేశారండి. పక్కింటి పిల్లలు లోహిత, వినయ్, మా మేనకోడలు ఆద్య వీళ్ళందరితో కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు ఆరోన్ అభి కూడా. తినేసిన తర్వాత ఫుల్ ఆడుకున్నారండి తిన్నది అరిగే వరకు కూడా. తర్వాత మా చిన్నాన్న, మా మావయ్య పక్క పక్కన కూర్చుని తిన్నారు. చాలా ఇయర్స్కి ఒంగోలు నుంచి మా మావయ్య వచ్చారు మా నాన్నమ్మ గారిని చూడడానికి. మా అత్తని ఒంగోలు ఇచ్చారండి. ఒంగోలు వీడియోస్ కూడా నేను పెట్టాను, చూడండి ఎవరైనా చూడకపోయి ఉంటే. ఇదండి మా ఆరోన్ 11th birthday. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.